సర్వోపనిషదో గావః దోగ్ధా గోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. సర్వ ఉపనిషత్తుల సారాన్ని ఈ యొక్క భగవద్గీత అని తెలియజేస్తున్నారు. రెండు వందల సంవత్సరాలు వేదవ్యాసుడు వేదాలన్నీ చదివాడు. ఆయుసు తీరింది. మళ్ళీ బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం వరం కావాలి కోరుకోమంటే, నీకు మళ్ళీ రెండు వందల సంవత్సరాలు ఇస్తాను, ఏం చేస్తావు? మళ్ళీ నేను వేదాలు చదువుతాను. కొండంత ఉన్నటువంటి వేదాలలో నువ్వు చదివింది పిడికిడ మట్టెంత మాత్రమే. ఇంకా రెండు వందల సంవత్సరాలు కూడా ఈ వేదాలన్నీ కంప్లీట్ చేయలేవు. పిడికిడి మట్టి మాత్రమే నువ్వు చదవగలవు. అందుకే నువ్వు చదివిన దాన్ని ప్రపంచానికి పరిచయం చెయ్యి, అందించు లోకానికి అన్నాడు. అప్పుడే ఈ పురాణాలన్నీ, వేదాలన్నీ, భగవద్గీత, భాగవతం ఇట్లాంటివన్నీ రచించాడు. ఇక్కడ చమత్కారంగా ఈ యొక్క వ్యాసుడు మనకి ఎలా అందిస్తున్నాడంటే, కొండ అంటే బాగోదు కదా, అందుకనే సర్వోపనిషదో గావహ, ఒక గోవు రూపంగా మనకు అద్భుతంగా మనకి ముక్కోటి దేవుళ్ళు గోవులో ఉంటారనే ఉద్దేశంతో ఒక గోవుగా చూపిస్తున్నాడు. కొండ అంటే బాగోదు అనే ఉద్దేశంతో. ఆ యొక్క భగవద్గీత ఉపనిషత్తుల సారమంతా ఇందులో ఉంది. మరి దోగ్ధ గోపాలనందన, ఈ భగవద్గీత సారము బుక్ ఉంటేనే మనకు రాదు, దాన్ని అందించేటువంటి గురువు కావాలి. అతనే శ్రీకృష్ణ పరమాత్మ. అందులో ఉన్నటువంటి జ్ఞానాన్ని అందించేటువంటి వాడే ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ. పార్థోవత్స సుధీర్భోక్త, అర్హత కలిగినటువంటి వాడు. తపన, భక్తి, ప్రేమ, భగవద్గీత వినాలి, తెలుసుకోవాలి, అది నేను చెయ్యాలి అనేటువంటి తీరని ఆవేదన, తపన ఎవరికైతే ఉంటుందో, తీరని దప్పిక, బిడ్డ పాలు ఆకలితో ఏ విధంగా ఏడుస్తూ ఉన్నాడో పాల కోసము, ఆ విధంగా సంసారంలో కొట్టుమిట్టాడుతూ అనేకమైనటువంటి ఇదితో బాధపడుతున్నప్పుడు నాకు కావాలి జ్ఞానము అనేటువంటి తపన ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ మనకి అందిస్తాడు. దుగ్ధం గీతామృతం మహత్తు. ఈ గీతామృతాన్ని, ఈ మహత్యాన్ని మనకి ఇది చదవటం వల్ల, భవరోగాలన్నీ నశిస్తాయి. అందులో ఈ సారాంశమంతా కూడా మనకి అర్థమవుతుంది. భగవంతుని అనుగ్రహం ఉంటే తప్ప ఈ యొక్క భగవద్గీతను వినలేము, విన్నా అర్థం చేసుకోలేము. ఇది విన్నా చదివినా జన్మ చరితార్థమవుతుంది. శ్రీమాత్రే నమః.